సంక్రాంతికి వస్తున్నాం చిత్రం విజయవంతంగా యాభై రోజులు ప్రదర్శించి మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రికార్డు సృష్టించిన సందర్భంగా సంబరాలు జరుపుకుంటున్న తరుణంలో సంబరాల వివరాలను వెల్లడించేందుకు జిల్లా సిటీ వైడ్ వెంకటేష్ రానా ఫ్యాన్స్ విశాఖ ఆధ్వర్యంలో విశాఖ డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్ లో media సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Shri Venkateswara film manager Vijaya Bhaskar, Suresh film manager Venubabu, Venkatesh Babu, Ranababu fans గౌరవ సలహాదారుడు గంట్ల శ్రీనుబాబు, వెంకటేష్ బాబు మరియు రానా ఫ్యాన్స్ నిర్వాహకులు అర్జీ శంకర్రావు పాల్గొని భారీ కేక్ ను కట్ చేసి అందరికీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యాభై రోజుల సినిమా విజయోత్సవాన్ని పురస్కరించుకుని లీలా మహల్ థియేటర్ సిబ్బందికి నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ సంక్రాంతికి వస్తున్నాం చిత్రం జనవరి నెలలో సంక్రాంతి పండుగ సమయంలో విడుదలైన తెలుగు సినిమా అని తెలిపారు. దిల్ రాజు సమర్పణలో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై శిరీష్ నిర్మించిన ఈ సినిమాకు అనిల్ రావిపూడి దర్శకత్వం వహించారని, వెంకటేష్, మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ ప్రధాన పాత్రల్లో నటించారని తెలిపారు. ఈ సినిమా టీజర్ను, ట్రైలర్ను విడుదల చేసి సినిమాను ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగున థియేటర్లలో విడుదల చేశారని, సంక్రాంతికి వస్తున్నాం సినిమా విడుదలైన మూడు రోజుల్లోనే వంద కోట్ల క్లబ్లో చేరి పదిహేడు రోజుల్లో మూడు వందల మూడు కోట్ల గ్రాస్ కలెక్షన్లు వసూలు చేస్తుందన్నారు. కార్యక్రమంలో పిల్లి శంకర్రావు, కృష్ణ ఎన్ఆర్, మోహన్ బాబు సంఘాల నాయకులు మన్యాల శ్రీనివాసు, గణేష్, దిబ్బ శంకర్రావు, రాజు తదితరులు పాల్గొన్నారు.
సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మరి ప్రముఖ సినీ నటులు వెంకటేష్ గారు నటించిన సంక్రాంతికి వస్తున్న సినిమాని యాభై రోజుల పండగ ఈరోజు Visakhapatnam Baba gardens Vizag journalist forum press క్లబ్లో మరి అభిమానులు అందరూ కూడా కలిసి ఏర్పాటు చేసుకోవడం అభినందనీయం. అలాగే మా శంకర్రావు గారు కానీ, శ్రీనివాస్ గారు, అలాగే ఈరోజు ఇద్దరు ప్రముఖులు వచ్చారు. ప్రత్యేకంగా వెంకటేశ్వర ఫిలిమ్స్ మేనేజర్ గారు విజయభాస్కర్ గారు, అలాగే చిరకాల మిత్రులు, మన అందరికీ కూడా జర్నలిస్టులు సుపరిచితులు. మనం ఎప్పుడైనా సరే, ఇప్పుడంటే అడగడం లేదు కానీ పూర్వం ఎప్పుడైనా ఏదైనా మన ప్రజలు ఉంటే మన media మిత్రులు తరపున టికెట్స్ కావాలంటే వేణుగారికి ఫోన్ చేసి, సార్ సురేష్ మూవీస్ పిక్చర్ వస్తుందంటే మాకు టికెట్లు ఇప్పించండి సార్ అని. వేణుగారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సురేష్ మూవీస్లో సుదీర్ఘకాలంగా తన ప్రయాణం కొనసాగిస్తూ వచ్చారు. మరి రామానాయుడు గారు కానీ, వెంకటేష్ బాబు రానా గారు కానీ వీళ్ళందరూ కూడా మన media మిత్రులు చాలా మంది సుపరిచితులు. మరి అదేవిధంగా మన మనం వెంకటేష్ గారిని అనేక సందర్భాల్లో కలుసుకున్నాం, ఎప్పటికప్పుడు కలుసుకుంటూ ఉంటాం. వెంకటేష్ గారు ఒకరికొకరు పోటీ కాకుండా వెంకటేష్ గారు అన్ని వర్గాలను ఆకట్టుకునే సినిమాలు తీస్తారు. సూర్యవంశం సినిమా నుంచి, కలియుగ పాండవులు సినిమా నుంచి ఆయన ప్రారంభించారు. ఏ సినిమా కూడా సినిమాకి సినిమాకి డిఫరెంట్ గా అందరికీ కూడా ఫీల్ గుడ్ మూవీ అందించాలని ఒక మంచి సంకల్పం. అలాగే సంక్రాంతికి వచ్చిన మూడు సినిమాల్లో మరి అన్ని వర్గాల్ని కూడా ఆకట్టుకున్న సినిమా సంక్రాంతికి వస్తున్న సినిమా. ప్రత్యేకంగా అనిల్ రావిపూడి గారు అన్ని వర్గాల్ని కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్ గా కొత్త హాస్యం పండించడంతో పాటు మంచి అందులో కామెడీ ఎంటర్టైన్ చేశారు. అలాగే హీరోని హీరోయిన్ని అలాగే మంచి ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చూసి ప్రతి ఒక్కరిని కూడా సినిమా బాగుంది అనిపించారు. మూడు వందల కోట్లు కూడా దాటినట్లు ఇటీవల మరి ప్రకటించారు. ఈ మధ్యకాలంలో యాభై రోజులు ఆయన సినిమాలు లేవు. కోవిడ్ తర్వాత మనం చూసాం సినిమా పరిశ్రమ కూడా అన్ని వర్గాలకి కుదేలైపోయింది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా వెంకటేష్ గారి క్రేజ్ తగ్గకుండా థియేటర్లో యాభై రోజులు ఈ సినిమా ప్రదర్శన జరిగితే వెంకటేష్ గారికి బలమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మీకు తెలుసు, మేము చాలా కాలం క్రితం సూర్యవంశం నుంచి కంప్లీట్గా చూసుకుంటే మా మిత్రులు శోభనాద్రి కానీ, లేకపోతే ఇప్పుడు ఈ మిత్రులందరూ కూడా వీళ్ళందరూ కూడా పాత ఎప్పటి నుంచో వెంకటేష్ బాబుకి ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా. ఈ రోజు కొత్తగా వెంకటేష్ బాబు రానా పేరుని ఏర్పాటు చేసిన సంఘం కాదు ఇది. దాదాపు రెండు దశాబ్దాలుగా కొనసాగుతున్న సంఘం. ఒకనొక జ్యోతి థియేటర్లో కానీ మిగతా థియేటర్లో కానీ ప్రతి ఫంక్షన్ కూడా చేసిన ఘనత వీరికే దక్కుతుంది. మరి ఈరోజు ప్రత్యేకంగా ఈ వీళ్ళు ఎప్పుడు ఏ ప్రోగ్రాం చేసినా నన్ను కూడా పిలవడం జరుగుతుంది. ఈరోజు ఒకవైపు విజయభాస్కర్ గారు, ఒకవైపు వేణుబాబు గారిని ఇద్దరిని కూడా ఇద్దరు వద్దండలు పిలిచారు. అలాగే ఫ్యాన్స్ కూడా ఎప్పుడు కూడా వీళ్ళు వీళ్ళే అన్ని కార్యక్రమాలని జయప్రదం చేస్తారు. అందులో ఈరోజు అందరూ కూడా అన్ని ఫ్యాన్స్ అందరినీ కూడా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో వచ్చేసరికి పెద్ద పెద్ద అగ్రనటులు కూడా మేము అందరం కలిసే ఉంటాం, మీరు అందరం కలిసే ఉండాలన్న సందేశం ఇచ్చారు. పూర్వం నా చిరుప్రాయంలో అయితే చాలా గొడవలు జరిగాయి. సరస్వతి పార్క్ దగ్గర ఫ్యాన్స్ ఫ్యాన్స్కి ఎప్పుడు కూడా ఏ టైంలో ఏం జరుగుతుందో కూడా తెలియదు. అలాంటి మూమెంట్ నుంచి ఈరోజు ఒక సినీ నటుడికి సంబంధించిన యాభై రోజుల ఫంక్షన్లో అన్ని ఫ్యాన్స్ తాలూకా నాయకులు వచ్చారంటే, అభిమాని సంఘాలు వచ్చారంటే దానికి కారణం ఏంటంటే అందరూ కూడా యూనిటీగా ఉన్నారు. వైజాగ్లో పూర్వం సరస్వతి పార్క్ దగ్గర బ్యానర్ కట్టడానికి భయపడేవారు. అటువంటి రోజుల్లో ఈ రోజులు ఎవరు బ్యానర్ కట్టినా అందరూ వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడుకుంటే అది వేదికగా మారిపోయింది. ఏదేమైనా చాలా కాలం తర్వాత శంకర్రావు గారు కానీ, మన శ్రీనివాస్ కానీ, వీళ్ళందరూ కూడా, మన మణియాల శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఇటువంటి మంచి హీరోలు తీసుకొని వెంకటేష్ బాబు గారు నటించిన ఈ చిత్రం ప్రత్యేకంగా యాభై రోజులు పండుగ చేయాలని సంకల్పించడం కూడా అభినందనీయం. ఇటువంటి చిత్రాలు కూడా భవిష్యత్తులో మరిన్ని రావాలి. ఈ సినిమాకి టెక్నికల్ సపోర్ట్ ఇచ్చింది కూడా మా మేనల్లుడే సింహాచలం ప్రాంతవాసి నరేంద్ర అని మ్యాట్రిక్స్ ఎండి. మరి వాళ్ళు కూడా నాతో కూడా డిస్కస్ చేస్తున్నారు. నెక్స్ట్ టైం నెక్స్ట్ మూవీ కూడా బాలబాబు గారితో వాళ్ళు చేస్తున్నారు మరో సినిమా ఇప్పుడు అఖండ టూ సీక్వెల్కి. కాబట్టి ఏంటంటే ఎక్కడున్నా సరే అందరూ కలిస్తేనే సమిష్టి విజయం. కాబట్టి ఈరోజు విక్టరీ వెంకటేష్ అండ్ రానాబాబు ఫ్యాన్స్, అలాగే ఇక్కడ హాజరైన ఇతర హీరోల అభిమానులు, వారి ఫ్యాన్స్ సంఘం నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే బిజీగా ఉన్నప్పటికీ కూడా విచ్చేసిన వేణు గారు కానీ, విజయ భాస్కర్ గారు కానీ, వీళ్ళు ఎప్పుడైనా కార్యక్రమాలకు వచ్చేది అతి తక్కువ సమయం. నేను అడిగాను వేణు గారు వస్తున్నారంటే వస్తున్నారు, మన మిత్రులు ముందుగానే చెప్పారు. ఇటువంటి కార్యక్రమాలకు మీరు అటెండ్ అయితేనే వాళ్ళకి హ్యాపీ సార్. లేకపోతే ఇప్పుడు మీరే రాకపోతే ఇప్పుడు వాళ్ళకి రోజు చేసుకునే కార్యక్రమాలు కాబట్టి ఈరోజు వేణు గారు అలాగే విజయభాస్కర్ గారు వచ్చి వీళ్ళందరినీ కూడా సంతృప్తిపరచడం కూడా ఒక ప్రౌడ్ మూమెంట్. మీ అందరికీ వెంకటేష్ బాబు అలాగే రానాబాబు ఫ్యాన్స్ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మీ అభిమాన సంఘాల నాయకులు అందరూ కూడా కలిసి ఉండాలి. అప్పుడు మేము జర్నలిస్టులే కాదు, ఎవరైనా మీకు సపోర్ట్ చేస్తారు. అందరూ ఒక ఫ్యామిలీ. ఏ సినిమా బాగుంటే ఆ సినిమాని ఆదరించాలని మనం అందరం కూడా అదే సంకల్పంతో ముందుకు సాగాలని మరి తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
media మిత్రులకి, అలాగే వెంకటేష్ బాబు ఫ్యాన్స్కి, నాగార్జున ఫ్యాన్స్కి, నాగార్జున గారి ఫ్యాన్స్కి, మోహన్ బాబు గారి ఫ్యాన్స్కి, కృష్ణ గారి ఫ్యాన్స్కి, all fans president and all ఫ్యాన్స్కి కృతజ్ఞతలండి. సంక్రాంతికి పండుగ నుండి ఆల్రెడీ సంక్రాంతి పండుగ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. సంక్రాంతికి వస్తున్నాం. మా బ్యానర్లో ఇప్పటివరకు వచ్చిన సినిమాలో అతి ఎక్కువ కలెక్షన్ చేసిన సినిమాగా నిలబడ్డది. మా ఆఫీస్లో ఉండి ఇప్పుడు ఈ ఈ సినిమాకి ఇరవై సెంటర్స్ మేము ఫిఫ్టీ డేస్ ఇచ్చారు. వెంకటేష్ బాబు గారికి వెరీ thanks అండి. అనిల్ రావిపూడి గారికి మా బ్యానర్లో అనిల్ గారు కంటిన్యూగా చేస్తున్నారు. అలాగే కంటిన్యూ హిట్ కొడుతూనే ఉన్నాం అనిల్ గారిది. ఫర్దర్గా కూడా మాకు కంటిన్యూగా అనిల్ గారు అలానే సపోర్ట్ చేసి మా మా నా ఆఫీస్కి కంటిన్యూ హిట్లు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఈ సినిమా మూడు వందల కోట్లు దాటి మా బ్యానర్కి అతి అతి ఎక్కువ షేర్ వసూలు చేసిన, గ్రాస్ గ్రాస్ వసూలు చేసిన సినిమాగా నిలబడ్డదండి. ఇప్పటివరకు చాలా పెద్ద హిట్ కొట్టామండి. చాలా ఈ సినిమాతో మేము చాలా హ్యాపీగా ఉన్నారు అందరు కూడా, ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు అడిగిన అన్ని జరిగాయి. ఫిఫ్టీ డేస్ ఎక్కడెక్కడ కావాలన్నా అక్కడ ఫిఫ్టీ డేస్ వాళ్ళు రిక్వెస్ట్ చేయకుండానే ఫిఫ్టీ డేస్ ప్రేక్షకులే అందించారు వాళ్ళకి. ఇలాంటి సినిమాలు ఫర్దర్గా కూడా రావాలని, ఫ్యాన్స్ ఇలాంటి పండుగ కంటిన్యూగా ఉండాలని, అందరు ఫ్యాన్స్కి కూడా ఇలాంటి అంటే ఫిఫ్టీ డేస్ ఈ రోజుల్లో ఫిఫ్టీ డేస్ జరగడమే కష్టంగా ఉంది. ఇలాంటి ఫిఫ్టీ డేస్ యా ఇరవై స్టేషన్లో చేయడం అన్నది అన్ని ఫ్యాన్స్ కూడా రావాలని ఫర్దర్గా మీరు నేను కోరుకుంటున్నాను అండి. Thank you మిత్రులు, media మిత్రులు ఇంత సపోర్ట్ చేశారు మాకు. సినిమా రిలీజ్ నుండి కూడా media మిత్రులు కానీ ఫ్యాన్స్ కానీ చాలా సపోర్ట్ చేశారు. ఇలాంటి సపోర్ట్ ఫర్దర్గా కూడా మీరు మాకు కోఆపరేట్ చేయాలని thank you very much. ఇక్కడికి వచ్చిన అందరి media మిత్రులందరూ.
విజయభాస్కర్ గారు, వేణుబాబు గారు కూడా ఈరోజు
అలాగే అభిమానులకి, అభిమాన సంఘ నాయకులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ అనేది ఈ మధ్యకాలంలో జరగట్లేదు. ఏదో ఒక ఈవెంట్ లాగా రిలీజ్ ముందే చేస్తున్నారు తప్ప రిలీజ్ అయిన తర్వాత ఒక సక్సెస్ మీట్ అని పెట్టి వదిలేస్తున్నారు. ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ అనేది ఈ మధ్యకాలంలో వైజాగ్ లో గత నాలుగైదు సంవత్సరాల నుంచి మనం ఎక్కడా చేయలేదు. ఇంత సెలబ్రేట్ గా ఇంత పండగ వాతావరణంలో చేయడం నిజంగా ఈ అభిమానులందరినీ కూడా చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామండి. ఎందుకంటే ఒక సినిమా సక్సెస్ అయిన వెంటనే అందరికంటే ఎక్కువ, హీరో గారి కంటే కూడా ఎక్కువ ఆనందం ఉంది, మనం సక్సెస్ కొట్టాం. ఎందుకంటే ఇంతవరకు కూడా వెంకటేష్ బాబు ఎన్ని సక్సెస్లు వచ్చినా కానీ ఇంత ఇండస్ట్రీ హిట్ అనేది లేదు మనకి. ఆ కొరత అనేది ఈ సినిమా తీర్చేసింది. ఇంత పెద్ద సక్సెస్ రావడం అనేది, సంక్రాంతికి వస్తున్నాం, సంక్రాంతికి రావడం, హీరో గారికి ఒక్కసారిగా ఎక్కడ లేని ఇమేజ్ పెరిగిపోయింది. ఒక పెద్ద హిట్ మనం కూడా కొట్టగలం, సింగిల్ గా కొట్టాం అన్నది అభిమానులు సగర్వంగా చెప్పుకునేలా ఉంది. దాన్ని ఇంత అభిమానులు పండుగలా చేస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలండి. అలానే ఈ సినిమాకి ఇంత చేయడానికి వచ్చిన దిల్ రాజు గారికి, అలాగే అనిల్ రావిపూడి గారికి, ఎందుకంటే సక్సెస్ఫుల్ వరుసగా మూడు సినిమాలు మన హీరో గారితో చేసి మన హీరో గారి మైలేజ్ అలా ముందుకు తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ సినిమా కూడా ఇంతకంటే ఎక్కువ సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాం. అలాగే ఈ ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ కి ఇచ్చేసిన అందరికి కూడా కృతజ్ఞతలు. ఈ సినిమా ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్న మన మిత్రులు శంకర్రావు గారికి, శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వచ్చిన అభిమానులకు.